ఇరవై మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేస్తున్నారు. ఈ నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే డ్రా తీస్తామని ఆరు పళ్ళ విభాగానికి మీరున్నా లేకపోయినా కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీయడం జరుగుతుంది. ఇరవై మంది రైతు సోదరులు కూడా వచ్చి పాల్గొన్నారు.
అన్న ఈ జతలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అర్థం కావట్లేదు అన్న రానికి. రాస్తామన్నా, రేపు నుంచి రాస్తామన్నా. రేపు తారపులు ఇరవై జతలు అయినాయి అన్న. ఇంకా కేటగిరీ నుంచి పేర్లు అయితే పక్కా రాస్తానా. ఈ జతలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి కేటగిరీ నుంచి
ఈ జత యజమాని తీర్పు బహుకరించవలసిందిగా సంచరి ప్రాజెక్ట్ రియల్ ఎస్టేట్ అధినేతలు భాష్యం వెంకటప్పారావు గారిని, కనీసం చంద్రశేఖరరావు గారిని, మరకొండ సాంబశివరావు గారిని, భాష్యం రాజేష్ గారిని, కల్లూరు శ్రీనివాసరావు గారిని, మందలపు వెంకటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా నిర్వాహకుల యొక్క చిరు సత్కారాన్ని కూడా స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. చింతపల్లి శ్రీనివాసరావు గారిని మీరంతా వెళ్ళాలి.
రాస్తానా, పక్కా రాస్తాను పేర్లు అయితే. ఇప్పుడు ఎక్కువ జతలు అయినా కాబట్టి గవికిన రాసేంత టైం ఉండదన్న. జత ఎమ్మటెమ్మటి వస్తుంది కాబట్టి ఒక్కొక్కరి పేర్లు చాలా పెద్దగా ఉంటాయన్న. బీవీఎం అన్న ఖచ్చితంగా రాస్తానన్న జతల పేర్లు, ఓనర్ పేర్లు వచ్చేసి. రేపు ఆరుపుల విభాగానికి కూడా ఇరవై జతలు అయినాయన్న. ఇప్పటికి ఇరవై జతల పేర్లు రైతు సోదరులు నమోదు చేసుకున్నారన్న. డ్రా తీస్తారు. ఇంకొక జత ఉందన్న, ఆ జత అయిపోయిన తర్వాత డ్రా తీస్తారు.
నా ఏమున్నా తెలియదన్నా. ఏ నారు పళ్ళకే దేనికన్నా రాకన్నా దేనికన్నా ఆరు పళ్ళకే దేనికన్నా నాలుగు పళ్ళకన్నా.
సంశ్రీ ప్రాజెక్ట్ రియల్ ఎస్టేట్ అధినేతలు భాష్యం వెంకటప్పారావు గారిని, గణేష్ చంద్రశేఖరరావు గారిని, మురగొండ సాంబశివరావు గారిని, భాష్యం రాజేష్ గారిని, కల్లూరు శ్రీనివాసరావు గారిని, మందరపు వెంకటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నారు. గిఫ్ట్ బహుకరించవలసిందిగా. Okay okay thank you.
ఏం చేస్తున్నా? వర్షం చూస్తున్నా. ఏం వ్యూస్ వచ్చినాయి?
తమ్ముళ్ళు ఏది పెడుతున్నాడో అని చూస్తున్నా.
వద్దులే, పెడుతున్నా,
ఇది జత జత పెడుతున్నాడు,
తర్వాత పెడుతున్నా.
ఇంట్రెస్ట్ మీద ఇస్తున్నాడు.
బొమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. టీవీఆర్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతమ్మ రెడ్డి గారు, పల్లెటిపల్లి, పుల్లేటిపల్లి, చెన్నై కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. ఈ జత బయలుదేరి రావాలి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది.
అన్న రాధాకృష్ణ గారు అన్న యాంకర్ వచ్చేసి.
పద్నాలుగో జత వారు ఆఖరి జత వారు బయలుదేరి రావాలి. ఆ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే డ్రా తీయడం జరుగుతుంది ఆరు పళ్ళ విభాగానికి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది.
అన్న పాపం ఉదయం చెప్తానే ఉన్నారన్న యాంకరింగ్. ఇప్పటికి మొత్తం ముప్పై జతలు చెప్పారన్న.
తొమ్మిది అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు పళ్ళ విభాగం నుంచి నాలుగు పళ్ళ వరకు మొత్తం ముప్పై జతలు అయినాయి. నా పవర్ బ్యాంక్ నుండి ఛార్జింగ్ కూడా అయిపోయినాయన్న, అందుకు లైటింగ్ తగ్గించిన పూర్తిగా. రేపు ఆరు పళ్ళ విభాగానికి ఇరవై జతలు పాల్గొన్నాయన్న. ఇప్పటికి ఇరవై జతల వాళ్ళు పేర్లు రాపించుకున్నారన్న.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నా లైవ్ లైవ్ ఇస్తే ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వీడియో పది మంది షేర్ అవుతుందన్న. నా మీ డిజిటల్ మధున్న thank you so much అన్న. Thank you thank you for support అన్న. మధు అన్న, బ్రహ్మ అన్న thank you అన్న, thank you for support అన్న. అన్న ఆరుపల్లి భాగం డ్రా వీడియో తీసి ఉదయం అప్లోడ్ చేస్తానన్న. ఆరు పళ్ళు డ్రా వీడియో తీసి ఇప్పుడు ఉదయం అప్లోడ్ చేస్తానన్న.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కవి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆఖరి జత రావాలి నాలుగు పళ్ళ విభాగంలో.
అన్న రానట్టు నాకు తెలిసింది. ఇప్పుడు దించరేమో ఆర్కే బాబాయ్ వాళ్ళు, ఆర్కే బాబాయ్ వాళ్ళు ఇప్పుడు దించరేమన్నా. కేటగిరీ అప్కమింగ్ కేటగిరీ దించరేమన్నా. డిఎన్ఎం రాయి పవర్ బ్యాంక్ రెండు ఛార్జింగ్ అయిపోయినవి. ఉత్త సెల్లుతో లైవ్ ఇస్తున్నా. ఫ్యాన్కి ఆన్ ఏం ఛార్జింగ్ పెట్టలేదు. లైటింగ్ ఎక్కువ పెడితే ఛార్జింగ్ అయిపోతుంది చెప్పి అట్లే ఉన్నా.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానం ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అన్న పందెం లాగుతున్న జత అన్న అంజయ్యబాబాయ్ గారి జత. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు లైవ్లో చూస్తున్న జత అన్న అంజయ్యబాబాయ్ గారి జత. అంజయ్య బాబాయ్ గారు నా డ్రైవింగ్ చేసేది జతకి. ఈ జతతోలే
తొమ్మిది అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదన్న ఇంకా ఆరు పళ్ళు రాదు లేదన్నా తీస్తారన్న. ఇంకో జత ఉందన్న, ఆ జత అయిపోయిన తర్వాత తీస్తారన్న.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అన్న బత్తల భాస్కర్ గారి జత లాస్ట్ జత ఏమనుకుంటానా,
పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
లాస్ట్ జత అనుకుంటానా. బత్తల భాస్కర్ గారి జత లాస్ట్ జత అనుకుంటానా, డాలా లాస్ట్ జత అనుకుంటా. నా ఏమనుకున్నా నాకు అంత ఎద్దుల ఓనర్ పిల్లలు తెలియదన్న, అంత ఐడియా లేదన్న. అందరు కొత్త వాళ్ళు కాబట్టి. సీనియర్ అంటే మ్యాక్సిమం అందరు తెలుసు అన్న, సీనియర్ కేటగిరీ వాళ్ళు అయితే. ఈ నాలుగు పళ్ళు రెండు పళ్ళు అందరు కొత్త వాళ్ళు కాబట్టి అంత పేర్లు ఐడియా తెలియదన్నా, ఏమనుకోకండి. అన్న డ్రా తెలియదన్నా, ఇంకో జత ఉందన్న. ఇంకో ఆ జత అయిపోయిన తర్వాత డ్రా తీస్తారన్న. నా డ్రా ఇంకా తెలియదన్నా, డ్రా తీస్తారన్న. ఇంకో జత ఉంది నాలుపల్లి భాగంలో.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సుమంత్ అన్న అవునన్నా,
ఐదవ స్థానంలో కొనసా ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అవునన్నా సబ్ జూనియర్ కడతారన్నా. నా తెలిసి ఇక్కడ కడతారేమన్నా సమరాన్ని, సమరసింహాన్ని ఇక్కడ కడతారేమో సబ్ జూనియర్ విభాగంలో.
ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏ జత కట్టే తెలియదన్న, మరి కడతారేమో నాకు తెలిసి అన్న.
తమ్మిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న ఇప్పటికైతే ఏం రాలేదన్నా.
ఇప్పటికైతే కేటగిరీ జత ఏ జత రాలేదన్న. రేపటి నుంచి వచ్చిన జతలు మొత్తం వీడియో తీసి అప్లోడ్ చేస్తానన్న యూట్యూబ్లో. లేదన్నా రాజన్న గుత్త పెట్టరేమో అన్న నాకు తెలిసి, అప్కమింగ్ కేటగిరీ గిత్తలు పెట్టారేమో.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
సింహాచలం అన్న ఏమో తెలియదన్నా.
చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
సింహాచలం అన్న అవునా అన్న? వచ్చినమాట వీడియో తీసి అప్లోడ్ చేస్తానన్న ఖచ్చితంగా. రేపటి నుంచి వచ్చిన జతలు మొత్తం వీడియో తీసి అప్లోడ్ చేస్తానన్న.
వందే అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సుమంత్ అన్న అవునా అన్న? భూమయ్య గారి ఈ సంవత్సరం జరగలేదు కదా అన్న పందెం. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న జత వచ్చేసి పామిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత అన్న.
ఐదు నిమిషంలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నారాయణ అన్న thank you అన్న.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ ముందంజలో ఉన్నది.
అవునా అన్న?
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వందే అంజయ్య చౌదరి గారు పత్తిపాడు. నాలుగు నిమిషంలో ఉన్నది.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు.
అన్న సుమంత్ అన్న thank you అన్న.
తొమ్మిది అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్ మీకు నచ్చినంత ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుందన్న.
మూడు నిమిషములు ఉన్నది.
అన్న పగ్గాల డ్రైవర్ వచ్చేసి రాము అన్న గారని ఇప్పుడు పగ్గాలు తీసుకున్నది.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
నాకు తెలిసి ఇంకొన్ని జతలు ఈ శివరాత్రికి దిగుతాయన్న. ఇంకొన్ని కొంతమంది గ్యాప్ ఇచ్చుకొని శివరాత్రికి దించుకుంటారన్న.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరలా తిరిగి పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
ముప్పై సెకండ్లు ఉన్నది. చివరకు వెళ్ళి మళ్ళా తిరిగి పదిహేడు అడుగుల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే.
సింహాచలం అన్న అవునన్నా, దిగితే మ్యాక్సిమం చాలా మంది శివరాత్రి దిగొచ్చు అన్న, కేటగిరీ దిగాల్సిన వాళ్ళు.
పదమూడు రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో పదిహేడు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయింది. పమిడి అంజేశ్వరరావు గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల అడుగులు. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతుంది.